Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలకి మరొక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు మనతో ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇదే నీకు సరైన సమయం, నువ్వు ఇప్పుడే వినాల్సిన మాట తల్లి ఇది, వెంటనే విను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి బాబాగారు మన కోసం తీసుకొచ్చినటువంటి ఆ శుభవార్త ఏమిటో స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ప్రతి విషయానికి సరైన సమయం వస్తుంది. ఆ సమయానికి అన్నీ చక్కబడతాయి తల్లి. నీకు వ్యతిరేకంగా ఉన్నవారంతా అనుకూలంగా మారిపోతారు. నీ జీవితంలో ఉన్న చేదు అంతా తీపిగా మారిపోతుంది. నీ సమస్యకు ఒక ముగింపు వచ్చేలా నువ్వే చేసుకోవాలి బిడ్డ. దానికోసం సరైన సమయం నువ్వే ఎంచుకోవాలి. అసలు నీకు సరైన సమయం ఏది బాబా అని అనుకుంటూ ఉన్నావా? ఇదిగో తల్లి, ఇప్పుడు ఈ సమయంలో నా సందేశాన్ని వింటున్నావు కదా. సాయి అని నన్ను ప్రేమగా పిలిచావు. నువ్వు ప్రతి నిత్యం నా కోసం పూజలు, మంత్రాలు, నా నామస్మరణ చేస్తూనే ఉన్నావు. ఇదే నీకు మంచి సమయమమ్మా. ఒకవేళ ఇది మంచి సమయం కాకపోతే ఇన్ని మంచి విషయాలు జరుగుతాయా చెప్పు. కాబట్టి ఇదే నీ జీవితానికి మంచి సమయం. అనుకూలమైన పనులు, అనుకూలమైన మాటలు చెప్తే కాలం నీకు విజయాన్ని ఇస్తుంది తల్లి. పగలు రాత్రి ఎలా అయితే మారుతూ ఉంటాయో అలానే కాలం కూడా మారుతూ ఉంటుంది. ఈ కాలం కష్టాన్ని సైతం ఆనందంగా మారుస్తుంది బిడ్డ. అలాగే ఆనందాన్ని కూడా బాధగా మారుస్తుంది. ఇలా సమయం అనేది మారుతూనే ఉంటుంది తల్లి. ఎవరైతే నువ్వు వద్దు అని నిన్ను వదిలి వెళ్ళారో వారే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను తక్కువ చేసి మాట్లాడిన వారే నీ వెనక నడుస్తారు. ఈ ప్రపంచమే నిన్ను ఉదాహరణగా చెప్పుకుంటుంది బిడ్డ.
నిన్ను హేళన చేసిన వారికి, నీలో తప్పులు వెతికిన వారికి, నిన్ను తప్పు పట్టిన వారికి కూడా బదులు ఏంటో తెలుసా తల్లి? అది నీ విజయమే. నువ్వు గెలవాలి. నీ గెలుపే అన్నిటికీ సమాధానమవ్వాలి. నువ్వు ఏదైతే అనుకుని ప్రయాణం చేస్తూ ఉన్నావో అది నువ్వు చేరుకునే తీరాలి. ఏదైతే నువ్వు చేయలేవు అని నిన్ను అవమానిస్తున్నారో అది నువ్వు చేసే తీరాలమ్మా. అదే నువ్వు వాళ్ళకి ఇచ్చే గొప్ప సమాధానమవుతుంది. వాళ్ళు నిన్ను అవమానిస్తూ మాట్లాడిన మాటలన్నీ కూడా నీ కాళ్ళ కింద తొక్కిపెట్టు బిడ్డ. అవి నీ ఎదుగుదలకు ఎరువుగా ఉపయోగపడతాయి. వారు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలు చేయాలి. అది నీ ఒక్కదాని వల్లే అవుతుంది. ఓటమికి దిగులు పడకు బిడ్డ. ఆ ఓటమే నీ జీవితం కాదు. ఓటమిని చూసి బాధపడకుండా రాబోయే గెలుపుని చూసి ఆనందపడు. గెలుపు కోసం పోరాడు. సమయం రావాలి, కాలం మారాలి అని ఎదురు చూస్తూ కూర్చోకు బిడ్డ. ఒక్కసారి ప్రయత్నించి చూడు. ఇదే నీ కాలం. నమ్మకమే నీ సమయం. నమ్మకంతో కష్టపడే సమయమంతా సరైన సమయమే తల్లి. దానికి తగ్గ ఫలితం నిన్ను తప్పక చేరుతుంది. నీ బాబా చెప్పేది అర్థమైందా బిడ్డా? ఇదే నీకు సరైన కాలం. నీ గెలుపే నీకు సరైన సమయం. కాబట్టి ఎప్పుడూ కూడా నీ ప్రయత్నాన్ని ఆపకు. నమ్మకంతో కష్టపడు, ధైర్యంగా పోరాడు. నీకు అంతా విజయమే జరుగుంది. నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపవద్దు బిడ్డా. అదే నీ పని. నీకు గెలుపు తథ్యం. నీకు గెలుపుని ప్రసాదించే బాధ్యత నాది తల్లి. ఇక ధైర్యంగా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ తండ్రి ఎల్లవేళలా నిన్ను కాపాడుతూనే ఉంటాడు బిడ్డ. నిశ్చింతగా నీ పనిని ప్రారంభించు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా బాబాగారు ఈరోజు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశాన్ని పంపారండి. మనలో చాలామంది ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. ఆ సమయం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటారు. బాబా ఆ సమయం ఎప్పుడు వచ్చిందని నేను అనుకోవాలని చెప్పేసి చాలామంది మెసేజ్ కూడా చేస్తూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు, ఈరోజు నువ్వు నా సందేశం వింటూ ఉన్నావంటే, ఇన్ని మంచి మాటలు నువ్వు వింటూ ఉన్నావంటే దీనికంటే మంచి సమయం ఏది అని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఇదే మంచి సమయం తల్లి. నువ్వు ఏ పని తలపెట్టాలన్నా పని తలపెట్టేసేయి, దాంట్లో ఖచ్చితంగా నీకు విజయం లభిస్తుంది. నిన్ను హేళన చేసిన వాళ్ళు, నిన్ను అవమానించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నిన్ను ప్రశంసించేలా నువ్వు ఎదుగుతావని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి సమాధానం చెప్పాలంటే అది నీ ఒక్కడి వల్లే సాధ్యపడుతుంది. ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళు నీ ముందు తలదించుకునేలా చేసే ఆ బాధ్యత నీపైనే ఉంది అని బాబాగారు అంటూ ఉన్నారు.
నిజమే కదా ఫ్రెండ్స్, మనల్ని ఎవరో ఏదో అన్నారని మనం దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే మనం ఎదిగేది ఎప్పుడు? వాళ్ళకి సమాధానం చెప్పాలా లేదా? అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, నిన్ను ఎన్ని మాటలన్నా సరే, నిన్ను ఎన్ని అవమానాలకు గురి చేసినా సరే, వాటన్నింటినీ కూడా నీ కాళ్ళ కింద తొక్కిపెట్టు బిడ్డ, అవి నీ ఎదుగుదలకు ఎరువుగా మారుతాయి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతేకాని వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చొని మనం మైండ్ పాడు చేసుకోకూడదు, మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు. ఆ మాటలన్నీ కూడా మన కాళ్ళ కింద తొక్కిపెట్టి వాళ్ళ కళ్ళ ముందే ఎదగాలి ఫ్రెండ్స్. అంచెలంచెలుగా ఎదగాలి, వాళ్ళు అందుకోలేనంత ఎత్తు ఎదగాలి. ఇందుకు కావలసిన ప్రతి అవకాశాన్ని బాబాగారు మన కోసం సృష్టించున్నారండి. ప్రతి మార్గాన్ని బాబాగారు మన కోసం సృష్టించున్నారు. మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో, మీరు ఏదైతే అవ్వాలనుకుంటున్నారో దృఢ నిశ్చయంగా నిశ్చింతగా ఆ పనిని మొదలు పెట్టేసేయండి. అందులో మీరే విజయం సాధిస్తారు ఫ్రెండ్స్. మీరు అనుకున్న గెలుపు శిఖరాలను మీరు అందుకుంటారండి. అలా చేసే పూర్తి బాధ్యత మన బాబా గారిది. ఎందుకంటే మనందరం కూడా ఆ బాబా గారి బిడ్డలమే. బాబా గారి చల్లని ఆశీస్సులు మన పైన ఎప్పుడూ ఉంటాయి. మనకు ఏది మంచి చేస్తుందో, ఏది కావాలో కూడా అన్నీ కూడా బాబా గారు మనకు అందిస్తారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నిశ్చింతగా ఉండండి. బాబా గారి పైన శ్రద్ధ, సబూరితో, నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డకి మంచే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.